ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచబోతా ఉందా? ఇప్పటికే ఏదైతే ఏపీ ట్రాన్స్కో పన్నెండు వేల కోట్ల విద్యుత్ ఛార్జీలు పెంచేందుకు రంగం సిద్ధం చేసింది. అందుకు ప్రభుత్వ అనుమతి కూడా కోరింది. ఇంధన సర్ఛార్జీల పేరుతో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే వరకు వైసీపీ ప్రభుత్వం తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచింది. గత ఎన్నికల్లో కూటమి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో అధినేతలు chandrababu naidu, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచము అనే హామీ ఇచ్చారు. ఒకవైపు ట్రాన్స్కో, జన్కోలు విద్యుత్ ఛార్జీలు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించాయి. దాదాపు లక్ష ఇరవై వేల కోట్ల లోటు బడ్జెట్లో సంస్థలు ఉన్నాయి, విద్యుత్ పంపిణీ సంస్థలు. అయితే వాటిని భర్తీ చేసుకోవాలంటే కనీసం పన్నెండు వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచుకునేందుకు మాకు అనుమతి ఇవ్వండి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరాయి. ఈ సమయంలో chandrababu naidu ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు అనే దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. విద్యుత్ ఛార్జీలు పెంచితే ఇచ్చిన హామీ తప్పినట్టు అవుతుంది. విద్యుత్ ఛార్జీలు పెంచకపోతే విద్యుత్ ఉత్పత్తి సంస్థలు, పంపిణీ సంస్థలు దివాళా తీసే అవకాశం ఉంది. ప్రభుత్వం ఆ లోటును భర్తీ చేస్తుందా? విద్యుత్ ఛార్జీలు పెంచకుండా స్లాబులు మారుస్తారా? ఇంధన ఛార్జీలు పెంచుతారా అనే విషయం రాబోయే కొద్ది రోజుల్లో స్పష్టత రాబోతా ఉంది. విద్యుత్ ఛార్జీలు ప్రభుత్వం పెంచుతుందా, లేదంటే వేరే ఆల్టర్నేటివ్స్ ఏదైనా ఏర్పాటు చేస్తుందా, ప్రభుత్వమే ఆ సంస్థలను ఆదుకుంటుందా అనే దాని మీద రాబోయే కొద్ది గంటల్లో క్లారిటీ వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.